హలో, ఎలా ఉన్నారు? గుడ్. ట్రైలరు నచ్చిందా? సాంగ్స్ ఎలా ఉన్నాయి? Good good. First thing about heroines, how about heroines? ఇంకా ఇంకా కావాలండి. నా కుర్ర కుర్ర. యా, వండర్ఫుల్. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన డైరెక్టర్స్ అందరికీ నా కృతజ్ఞతలు. తర్వాత నవీన్ గారు, thank you. ఈయన he just came from India last night అనమాట. I mean US last night వచ్చినా కూడా ఇక్కడ వచ్చి నన్ను సపోర్ట్ చేయడానికి చాలా thank you అండి. వండర్ఫుల్. అలా అలా సేమ్ వే ఈ మూవీకి పనిచేసిన హీరోయిన్స్, ఆ అమ్మాయిని నేను శిశిర అనే పిలుస్తాను. ఆ అమ్మాయి ఒరిజినల్ పేరు మర్చిపోయాను. అసలు మూవీ చేస్తుంటే కూడా అంతా ఆ అమ్మాయిని శిశిర అనే పిలుస్తున్నాను. అలాగే ఈ అమ్మాయి పేరు సూఫియా. ఆ అమ్మాయి పేరు వచ్చేసి Naira Paul, but I call her only Sax. Shakuntala అమ్మాయి పేరు నేను సాక్స్ అని పెట్టాను. సో ఇలా ఈ సినిమా మొదట ఎందుకు చేస్తున్నాను, కొన్ని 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 చెప్పారు. ఇప్పుడు నవీన్ గారు చెప్పారు సినిమాలు చేస్తూనే ఉన్నామని. ఎందుకు చేస్తున్నామంటే అది ఒక చిన్న కథ చెప్పాల్సి వస్తుంది. ఒక 5 నిమిషాలు మీరు కూర్చోండి, ఎందుకు నిలబడటం? ఎప్పుడు నేను ఏ స్టోరీ టెల్లర్, డైరెక్టర్ తెలుసు కదా, మీరు ఏ స్టోరీలు చెప్పాలంటే కొంచెం. ఒక పిల్లవాడి కథ అండి. ఒక 5 ఏళ్ళ కుర్రాడు తిరుపతిలో ఒక నాటికలు జరుగుతూ ఉంటే అది ఏదో కుతూహలంగా వీధిలో తిరుగుతూ తిరుగుతూ ఆ నాటికలు జరుగుతున్నప్పుడు పారబెట్ వాల్ దాటి ఒక గుడారాలు ఉంటాయి, ఆ టెంట్స్ కింద నుంచి జారాడు, లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్తే అక్కడ ఒక కృష్ణుడు కనిపించాడు అనమాట. అక్కడ అంటే అక్కడ కృష్ణుడు కనపడితే ఏం చేయాలో ఏం అర్థం కాల. సడన్గా ఆయన పాదాల మీద పడ్డాడు. ఆ పారాయణ ఇంకా అక్కడికి ఆ కుర్రాడికి గుర్తుంది. గుర్తే ఆ మనిషి నందమూరి తారక రామారావు గారు ఆ కృష్ణుడి వేషంలో ఉన్నారు. అప్పుడు కృష్ణ తులాభారం వేసేదానికి వచ్చారు. అప్పుడు దివిసీమకు జోలు కట్టి ఆ డబ్బులు సేకరించేదానికోసం ఆయన ఆ అబ్బాయి తల మీద చేయి పెట్టాడు. ఇమ్మీడియట్గా ఆ అబ్బాయి కొడతారేమో అనుకున్నప్పుడు చేయి పెట్టాడు కాబట్టి పరిగెత్తి వచ్చేసాడు అనమాట. కట్ చేస్తే ఇంట్లో బాగా దెబ్బలు తినేవాడు. ఎందుకంటే అసలు చదువుకోవడం లేదు, బయట అక్కడెక్కడ తిరుగుతున్నాడు. వాళ్ళ మదర్ వచ్చేసి బాగా కట్టెతో కొట్టేది. ఇదేంట్రా, ఏం చేయాలి ఇది అంటే అప్పుడు ఒక చిన్న పాట వినిపించింది ఆ కుర్రాడికి. ఓకే, అపాయమ్ము దాటడానికి ఉపాయమ్ము కావాలి, అంధకారం అలిమినప్పుడు వెలుతురుకై వెతకాలి, సోమరి అయిపో తిరుగువాడు సూక్ష్మము గ్రహించలేడు అని ఒక ఇది అయితే అరే ఇదేదో బాగుందే అని చెప్పి చదవడం మొదలుపెట్టాడు. చదవడం మొదలు పెడితే అలాగే ఇంటర్మీడియట్ అయిపోయింది, మెడికల్ కాలేజ్ చేస్తే మెడికల్ కాలేజీలో ఏమైందంటే నిద్ర వస్తుంది, రాత్రి పగలు చదవాలి. అప్పుడు మళ్ళా ఒక కంచు కంఠంతో ఒక పాట వినిపించింది, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదురా అని ఆ పాట వినిపిస్తే ఇంకా మత్తొద్దు ఏమొద్దు అని చదవడం మొదలు పెడితే చదివేశాడు. తర్వాత ఒక $100 అమెరికాకి వెళ్ళాడు. $100 అమెరికాకి వెళ్తే అక్కడ $100 అయిపోతుంటే ఏం చేయాలి ఇప్పుడు? ఓకే, అసలు $100 ఎంత ఈజీగా అయిపోతాయి. అప్పుడు ఇంకొక పాట వినిపించింది, జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు బంకు లేక ముందు సాగి పొమ్మురా సాగి పొమ్మురా. అది భుజం తట్టి ఆ కుర్రాన్ని ముందరికి తోశాడు. అప్పటికి already he is 20 years old అనుకోండి. సో కానీ అప్పటికి డాక్టర్ ఇది రాలేదు. ఏం చేయాలా అనేసి చిన్న చిన్న జాబులు అవి చేస్తుంటే ఏంటి ఇది డాక్టర్ చదివి ఇక్కడ చేస్తున్నామంటే అప్పుడు ఇంకొక పాట వినిపించింది అనమాట. ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి నందనందన అనేసి. దాని తర్వాత అలా అంచెలంచెలుగా పోతూ ఉంటే ఈ డాక్టర్ అయ్యాడు. డాక్టర్ అయ్యేసి ప్రజలకు సేవ చేస్తున్నాడు. అప్పుడు ఇంకొక ఏం చేయాలి ఇప్పుడు అన్నదానికి నీ సంఘం నీ దేశం దీన్ని మరువద్దు అని ఒక పాట వినిపించింది. దాంతో ఈ ఇండియాకు వచ్చి గ్లోబల్ హాస్పిటల్స్లో కోచేర్గా అయ్యి దాని తర్వాత ఎంతమందికో సేవలు చేసి సినిమాలు కూడా చేయడం మొదలుపెట్టాడు. సో అలెక్స్ అనే సినిమాలో ఈ ఒక ఇన్స్పెక్టర్ పాత్ర పోషించాడు. దాని తర్వాత చంద్రహాస్, దాని తర్వాత హోప్ అనే మూవీ ఒక టీనేజ్ సూసైడ్స్ మీద జరిగింది. దాంట్లో అప్పుడు రామానాయుడు గారు చాలా హెల్ప్ చేశారు, ఆయన యాక్ట్ చేశారు. దానికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది టీనేజ్ సూసైడ్స్ మీద. దాని తర్వాత చంద్రహాస్ మూవీకి Sarojini Devi award for national integration వచ్చింది. తర్వాత దానికి ఈ గోల్డెన్ నంది అవార్డు కూడా వచ్చింది. అలాగే ప్రతి ఒక్క సినిమాలో ఏదో ఒక అంశం ప్రజలకి చూపించాలి, సమాధిలో ఉన్న అంశాలను ఏదో ఒకటి చూపించాలి అనే కుతూహలంతో సినిమాలు చేస్తూనే వస్తున్నాడు. తర్వాత ఇంకొక మూవీ ఇప్పుడు స్వర్గీయ సూర్యకిరణ్ దర్శకత్వంలో చాప్టర్ 6 అనే మూవీ, అది పోలీస్ బ్రుటాలిటీ మీద చేశాము. దాని తర్వాత ఇంకొక movie Rajendra, that is about the organ donation. అప్పట్లో గ్లోబల్ హాస్పిటల్స్లో ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. దాని మీద ఈ స్టేజ్ మీదనే ఇక్కడికి వచ్చేసి అప్పుడు చిరంజీవి గారు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చేశారు, ప్రోత్సహించారు. దాని తర్వాత బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని ఇంకొక సినిమా ఫ్రెండ్స్ మీద. తర్వాత Captain Rana Pratap, a movie about the soldier and as well as spy. So it is a దేశభక్తి సినిమా. దాని తర్వాత మోర్ రీసెంట్గా డ్రిల్ అనే మూవీ ఒక ఇది లవ్ జిహాద్ మీద చేస్తే దాని లవ్ జిహాద్ అన్నది అందరూ కప్పిపుచ్చి అసలు ఏముంది, జరుగుతుందా లేదా అని అటువంటి అంశాన్ని బయటకు తీసుకొచ్చి ఒక సెన్సిటివ్ మ్యాటర్ని కూడా బయటకు తీసుకొచ్చి ఇప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడుతుంటే ఈ సినిమా నా తెలుగోడు ఎందుకు చేస్తున్నాం అంటే ఇప్పుడు మన డైరెక్టర్ గారు చూపించారు అక్కడ, you can see NT God, NTR is my God, that's అందుకే ఆయన విజయ కృష్ణుడై పాంచజన్యం పూరిస్తున్నాడు. సో దాంతో ఆయన ఆశీర్వాదంతో ఈ సినిమా చేస్తున్నాను, నా తెలుగోడు. సో తెలుగోడు ప్రతిభ ప్రపంచం మొత్తానికి మనం చాటి చెప్పాలి. తెలుగు వాడన్నవాడు ఒక మంచి మనసున్నవాడు, తర్వాత వచ్చేసి మంచి చేయాలన్నవాడు, కృషి చేసేవాడు, ఆ తర్వాత ఏదైనా చెడు కార్యాలు ఉంటే దాన్ని అడ్డగించేవాడు, ఆ మనసున్నవాడు, అందరినీ ఆదరించేవాడు. దాని అన్ని కారణాలు తీసుకొని దాన్ని ఒక 4 అంశాలు ఉన్నాయి ఈ సినిమాలో. ఒకటి అమ్మ గురించి ఒక ఈ దీంట్లో జరీనా వహాబ్ గారు అమ్మ పోర్షన్ చేశారు బ్రహ్మాండంగా. She loved it, she told అది ఆ క్యారెక్టర్ చూసి నేను చెప్తే భలే ఉంది ఇది, అసలు మదర్ ఇండియా క్యారెక్టర్ లాగా ఉంది, ఎప్పుడో నర్గీస్ దత్ చేశారు, ఇప్పుడు నాకు ఆ అవకాశం వచ్చిందనేసి చాలా నన్ను ప్రశంసించారు. చాలా thank you. ఈరోజు రాలేకపోయారు ఇక్కడికి, she is travelling. దాని తర్వాత మన ఈ ఇంకొక అంశం, అది ఈ అంశం అంటే మదర్. ఇప్పుడు చాలామంది ఈ జెన్జీలు కానీ లేకపోతే యంగ్స్టర్స్ కానీ ఏమనుకుంటారంటే అసలు we want have women's right అంటారు. అప్పుడు <laughs> మన హిందూ మతంలో ఉమెన్స్ రైట్ కాదు, mother is the god, actually మాతృదేవోభవ అంటారు. దాన్ని బయటకు తీసుకొచ్చి మీకున్న స్థానం ఉన్నత స్థానం అనేసి చూపించేది ఒక ప్రయత్నం చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకొక అంశం ఏంటంటే డ్రగ్స్ వల్ల ప్రజలు ప్రజానీకం ఎలా చెడిపోతున్నారు, డ్రగ్స్ని ఎలా అలవాటు చేసుకుంటున్నారు, దానికి బానిసలు అవుతున్నారు, ఎలా బానిసలు అదన్న అన్న అంశాన్ని కూడా బయటకు పెట్టే అంశం ఈ సినిమాలో ఉంది. కొంచెం చూసి ఉంటారు ఈ ట్రైలర్లో. అలాగే నెక్స్ట్ సైనికుడు. ఒక మనం ఇప్పుడు అంతా మాట్లాడుకుంటాను, హ్యాపీగా ఉంటాను అంటే బార్డర్లో సైనికులు మనల్ని ప్రొటెక్షన్ ఇస్తున్నారు కాబట్టి మనం ఇంత హ్యాపీగా మనం ఉండగలుగుతున్నాము. అటువంటి సైనికులు వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే, ప్రాణాలు కోల్పోతే, దాని తర్వాత ఏదైనా దివ్యాంగులైతే వాళ్ళని సొసైటీ ఎలా హక్కును చేర్చుకుంటుంది, ఆ అంశం మీద కూడా ఒక ఈ సినిమా ఉంది. Hero, you can see the character of the movie. Lastly, saving the girl child, that's also included. So ఇన్ని అంశాలు పెట్టి ఒక సినిమాలో ఎలా చేయగలిగారంటే ఇది కత్తి మీద సాము లాంటిది. ఒక ఎంటర్టైనర్ కావాలి, అలాగే మనం బాగా విజువల్స్ ఉండాలి, తర్వాత చేప కింద నీళ్ళలాగా ఒక ఈ అంశాలన్నింటినీ మంచిగా సోషల్ అవేర్నెస్ అంశాలని బయటికి తీసుకురావాలి. ఇటువంటి దానిని చేయడం ఒక కష్టమైన పని. ఇష్టంగా చేస్తే కష్టమైన పని ఎంత కష్టంగా ఉండదనేసి నేను భావిస్తున్నాను. ఇక్కడికి ఈ సినిమాకి పనిచేసిన ఈ ప్రొడక్షన్ టీం, ఇప్పుడు లైన్ ప్రొడ్యూసర్గా లిఖిత్ శ్రీనివాస్ గారు చాలా కష్టపడి చేశారు. అలాగే నాకు చేదోడు వాదోడుగా వెంకటేష్ పెదిరెడ్ల ఈ హెల్ప్ మీ. తర్వాత వచ్చి శివ done music. Thanks for <laughs> recognizing him as a good, good <laughs> music director. Thank you for that. అలాగే స్టంట్స్ని కూడా చాలా చాలా బాగా చేయడం జరిగింది. So totally it is entertainer. మీరందరూ వచ్చేసి మా సినిమాని చూసి ఆదరిస్తారనేసి, దాంట్లో ఉన్న అంశాలను కూడా మీరు గ్రహిస్తారని చెప్పి నేను అందరికీ మనవి చేసుకున్నాను. అలాగే ఈ పాత్రికేయులు మీరందరూ మా సినిమాని ప్రజలకు దగ్గరగా తీసుకుపోతే వాళ్ళు కూడా ఈ అంశాలను చూసి దాని వల్ల ఆనందం చెంది, అలాగే దాంట్లో ఉన్న అంశాలను కూడా మనసుకి హత్తుకుంటారు, తర్వాత వచ్చేసి మా దగ్గరికి చేర్చుకుంటారని ఆశిస్తూ, శివుడు కూడా మెచ్చింది, నంది కూడా ఆడింది, శివాలెక్కిపోతుంది ట్యాపు డ్యాన్స్.